అంశం ఏంటంటే ఎవరు పరలోకానికి వెళ్తారు అని చెప్పేసి నా అంశము. పరలోక రాజ్యంలో ఆ నిత్యమైనటువంటి ఆ మహిమకరమైన ఆనందకరమైనటువంటి ఆ దేవాది దేవుడు నివసించేటువంటి పరలోకంలో దుఃఖం కానీ, బాధ కానీ, వేదన కానీ, కరువైన కష్టమైనటువంటి రోగం కానీ, వ్యాధి లేనటువంటి ఆ యొక్క పరలోకమైనటువంటి మహిమలో మనం నివసించాలని అంటే యేసయ్య రక్తంలో మన పాపముల నుంచి మనం కడగబడి ఉండాలి. రెండో విషయం ఏంటంటే కడిగబడిన తర్వాత కూడా కొందరు ఏం చేస్తూ ఉంటారంటే దావీదు చేసినట్టు అప్పుడప్పుడు జారిపోతూ ఉంటారు, అప్పుడప్పుడు తొలగిపోతూ ఉంటారు, అప్పుడప్పుడు బలహీనలో ఏం చేస్తుంటారంటే చేయరాని పనులు చేస్తూ ఉంటారు. అటువంటి సమయంలో ఏం చేయబడతారంటే వీళ్ళు మళ్ళీ వీళ్ళు మనసాక్షి ఏం చేయబడుతుంది? అపవిత్రపరచబడుతుంది. అటువంటి వాళ్ళు కూడా మళ్ళీ ఏం చేయాలంటే దావీదు చేసినట్టు దేవుని సన్నిధిలో కూర్చొని రక్షించబడి కూడా కొందరు ఏం చేస్తుంటారంటే కొన్ని బలహీనమైన సమయంలో ఏదో పాపం ఏమో చేస్తూ ఉంటారు. అప్పుడు కూడా ఏం చేయాలి, అప్పుడు ఇక కృంగిపోయి దుఃఖపడి అయ్యో నేను ఇంత చేశాను అని చెప్పేసి కృంగిపోకూడదు, నిన్ను నిందించుకోవద్దు. కానీ యేసయ్య దగ్గరికి వచ్చి యేసయ్య ఎలాంటి వాడు అంటే క్షమించుటకు సిద్ధమైన మనసు గల ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా నేను ఈ విధంగా జారిపోయి ఈ విధంగా పాపం చేస్తాను తండ్రి, ఈ పాపాన్ని బట్టి నేను నీ పరలోక రాజ్యంలోకి నేను ప్రవేశించాను కాబట్టి మరలా నీ శిలువ రక్తంతో నన్ను కడిగి నన్ను పవిత్రపరచ అంటే యేసయ్య ఏం చేస్తారంటే ఆయన రక్తంతో కడిగి పవిత్రపరుస్తారంట. ఇక్కడ అదే చెప్తా ఉన్నాడు. జీవవృక్షం ఎక్కడుంది? అది పరలోకంలో ఉంది.
పరలోకములో
దాని గురించి చెప్తున్నాడు. జీవవృక్షంలో హక్కు గలవారై గుమ్మములు అంటే ఇప్పుడు మనం ఈ ఇంట్లోకి రావాలనుకున్నాం.
గుమ్మముల గుండా.
దేని గుండా వచ్చాం మనము? అక్కడ గుమ్మం కాడ ఒకరు కూర్చొని ఉంటారు, ఎప్పుడు చూసినా
పెద్దమ్మ.
పెద్దమ్మ కూర్చొని ఉంటుంది. ఆడ వచ్చిన వాళ్ళందరినీ చూసి పలకరిస్తూ ఉంటుంది. సేమ్ అదే విధంగా నిజంగా నేను ఇది సేమ్ అదే విధంగా పరలోకమైన పట్టణములో ప్రవేశించాలంటే అక్కడ దేవదూతలు ఉంటారు ఇద్దరు.
అవునన్నా.
యేసయ్య రక్తంలో కడగబడితేనే తప్ప లోపలికి
ప్రవేశం.
పంపనీయరాలు. అందుకే అదే విషయం చెప్తున్నాడు. ఆ పరలోక పట్టణానికి ఏమి ఉన్నాయంటే గుమ్మములు ఉన్నాయి. అది ఈ ప్రకటన గ్రంథంలో ఉంది. అయితే ఆ గుమ్మములోనికి, ఆ గుమ్మం గుండా నువ్వు ప్రవేశించాలంటే నీ వస్త్రములు కడుక్కొని ఉండాలి, నువ్వు పవిత్రుడై ఉండాలి. నువ్వు వస్త్రములు ఒకవేళ అపవిత్రమైనా అనుకో, అపవిత్రమై ఉంటే అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నాకు తెల్లటి బట్టలు ఉన్నాయి 2-3, అది అప్పుడప్పుడు అక్కడిక్కడ వెళ్ళినప్పుడు లేదంటే ఫంక్షన్లో ఎవరో ఒకడు మరకలు అంటిస్తూ ఉంటుంది. మళ్ళీ నేను వచ్చి ఇంటికి వచ్చి సబ్బు వేసి దాన్ని బాగా ఉతుకుతూ ఉంటాను అన్నమాట. మీరు కూడా ఉతుకుతారు కదా, ఉతుకుతారు కదండి మీరు. మీ అందరికి ఆ వాషింగ్ మిషన్లు మీకు ఏమైనా ఉన్నాయా?
మాకు
ఉన్నోళ్ళు సంతోషం, లేని వాళ్ళు కూడా సంతోషం, దేవుని మహిమ కలుగును గాక. అయితే ఆ వస్త్రాలు ఏ విధంగా ఉతికి తెల్లగా చేస్తారో అదేవిధంగా మన జీవితంలో, నీ జీవితంలో, నా జీవితంలో దేవునికి అసహ్యమైన మరకలు కానీ అపవిత్రమైన జీవితం కనుక ఉంటే యేసయ్య రక్తంలో మనం ఏం చేయబడాలి?
కడగబడాలి.
కడగబడాలి, పవిత్రపరచబడాలి. ప్రపంచం అంతా కూడా అంతం కావడానికి దగ్గరగా టైం ఎండ్ అవుతూ ఉంది.
ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే ప్రపంచం అంతా కూడా యుద్ధానికి ఇప్పుడు సిద్ధాలు అవుతూ ఉన్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఒక దేశం ఇంకో దేశానికి అనుభవములు కనుకేస్తే దేశాలు దేశాలే భస్మ పటావులు అవుతూ ఉంటాయి. ప్రభునందు పిల్లారా, అయితే మనము దేనికి సిద్ధపడి ఉండాలంటే యేసయ్య యొక్క రక్తంలో కడగబడి పరలోక రాజ్యంలోనికి, పరలోక రాజ్యం చేరేంతగా మన భక్తి జీవితాన్ని చేయాలి. మన జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని, భక్తి జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని మనం ఏం చేసుకోవాలి?
పవిత్రపరచుకో.
పవిత్రపరచుకోవాలి. అక్కడ ప్రకటన గ్రంథంలో మనం చెప్పబడినట్టుగా ఎవరైతే తమ జీవితాలు అపవిత్రపరచుకునే వాళ్ళు ఉంటారంట కొందరు. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం 3-4 వర్షంలో చెప్తా ఉన్నాడు అక్కడ కూడా.
అయితే తమ వస్త్రములను
చూడండి, అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీసులో, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషము.
అపవిత్రపరచుకొనినని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు.
సార్దీస్ అనే సంఘం ఉంది, సేమ్ మీలాగానే హోలీఫై టెంపుల్ సంఘం ఎట్లా ఉందో మణికొండలో అదే విధంగా అక్కడ ఆ యొక్క ప్రాంతం చిన్న ఆసియా, అది ఆసియాలో ఏముందంటే ఈ యొక్క సంఘం ఉంది. ఆ సంఘంలో చాలా మంది ఉన్నారు, కానీ చాలా మంది ఏం చేస్తూ ఉన్నారు?
అపవిత్ర
అపవిత్రపరచుకురు. దేవుడు ఇచ్చిన పరిశుద్ధమైనటువంటి వస్త్రాలు, రక్షణ వస్త్రాలు ఏం చేశారంటే వారు తమ జీవితాన్ని అపవిత్రపరచుకొని వారి యొక్క ఆ జీవితంలో అపవిత్ర మచ్చ డాగులు కలిగి జీవిస్తూ ఉన్నారు. అయితే కొందరు మాత్రం ఏం చేస్తూ ఉన్నారంటే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు.
కొందరు సార్దీసులో
అయితే మిగతా వాళ్ళందరూ ఎలా ఉన్నారు మరి? అపవిత్రపరచుకున్నారు. మిగతా వాళ్ళందరూ మరలా పాపంలో కొనసాగుతూ ఉన్నారు. అటువంటి వారు ఎవరు కూడా పరలోక రాజ్యం రారంట. కానీ అక్కడ యేసయ్య చెప్తా ఉన్నాడు ఈ యొక్క భక్తులతో ఏమంటున్నాడు?
సార్దీసులో నీ యొద్దనున్నారు, వారు అర్హులు గనుక
సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. చూడండి చూడండి, అర్హులు అంటే దేనికి అర్హులు చెప్పండి?
పరలోక రాజ్యానికి ప్రవేశించు
పరలోక రాజ్యానికి అర్హులు. పరలోకమైన పట్టణంలోని కూడా ప్రవేశించబడాలంటే నీకు ఇచ్చిన రక్షణ వస్త్రాలు నీ జీవితంలో అపవిత్రత లేకుండా ఉండాలి. అదే విషయం చెప్తున్నాడు. సార్దీసులో కొందరు అపవిత్ర తమ వస్త్రాలు అంటే ఏ వస్త్రాలు?
ఉన్నారు.
రక్షణ వస్త్రాలు. యేసయ్యని ఎప్పుడైతే నమ్ముకొని యేసున్న ప్రభు అని నీ ఒప్పుకున్నావో ఆయన యేసయ్య ఏం చేశాడంటే నీ అపవిత్ర వస్త్రాలు అన్నీ కూడా కడిగేసి ఏం చేశాడు?
పవిత్రపరచు
పవిత్రపరిచాడు. పవిత్రపరచబడిన నువ్వు మరలా నీ జీవితంలో పాపంలో కొనసాగుతూ ఉంటే అవి ఏం చేయబడతాయంటే అది అపవిత్రం అవుతూ ఉంటాయి, అది మాలిన్యం అవుతూ ఉంటాయి, అవి ఏం చేయబడతాయి? మురికి గుడ్డలాగా తయారవుతూ ఉంటాయి. అందుకే ఏమంటున్నాడంటే అర్హులైన వారు కొందరే ఉన్నారు. సార్దీసు సంఘంలో చాలామంది ఉన్నారు, కానీ చాలామంది తమ యొక్క వస్త్రాలు అపవిత్రపరచుకున్నారు. అటువంటి వారు అర్హులు కారు. దేనికి అర్హులు కారు?
పరలోక రాజ్యం వారు అర్హులు గనుక
చదువు అది. వారు అర్హులు కనుక ఎవరు అర్హులు అంటే ఎవరైతే తమ వస్త్రాలు పవిత్రపరచుకున్నారో వారు మాత్రమే అర్హులు కనుక తెల్లని వస్త్రం ధరించి
తెల్లని వస్త్రములు ధరించుకుని నాతో కూడా సంచరించెదరు.
నాతో కూడా సంచరించడానికి ఎక్కడ సంచరిస్తారు?
పరలోకం
పరలోక రాజ్యంలో యేసయ్య ఎక్కడైతే సంచరిస్తాడో అక్కడ వీళ్ళు కూడా సంచరిస్తారని చెప్పేసి అర్థమవుతుంది.
సంచరిస్తారు.
మరి మిగతా వాళ్ళు ఏం చేస్తారు? భూలోకంలో కాదు, ఆ నరకంలో సైతాను గాడు అక్కడ ఆడు వాని దూతలు అక్కడ మండుతూ ఉంటారు కదా, మిగతా వాళ్ళు అక్కడ వాళ్ళు సంచరిస్తుంటారు, ఇట్లా ఇట్లా అనుకుంటా, అయ్యో అయ్యో అనుకుంటా. ప్రభు నందు పిల్లరా, వాక్య భాగంలో ఏం చూస్తామంటే వారు అర్హులు కనుక నాతో కూడా సంచరించదరు అన్నాడు.
సంచరించెదరు.
ప్రభు నందు పిల్లరా, మన జీవితకాలంలో ఎల్లప్పుడూ కూడా ఒక ప్రార్థన చేయాలి. ఏంటయ్యా ప్రార్థన అంటే, అపోస్తలుడైన పౌలు గారు 2 తిమోతి 4:18 చెప్తా ఉన్నాడు చూడండి.
ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి
ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి
నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు
తన పరలోక రాజ్యము చేరునట్లు నన్ను.
నన్ను రక్షించును. రక్షించును.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు చూడండి, పౌలు గారిని ఎక్కడి నుంచి రక్షించాలంట కోరుతున్నాడు పౌలు గారు?
కార్యము
ప్రతి విధం లోకంలో దుష్కార్యం ఉంది, లోకంలో పాపం ఉంది, లోకంలో మాలిన్యం ఉంది, లోకంలో అన్యాయం ఉంది, లోకంలో దుర్నీతి ఉంది. కాబట్టి వీటన్నిటి నుంచి నన్ను దేవుడే ఏం చేయాలని కోరుకుంటున్నాడు పౌలు గారు?
తప్పించి
ప్రతి దుష్కార్యం నుంచి ప్రభువు నన్ను తప్పించి తన పరలోక రాజ్యంలో చేరునట్లు నన్ను రక్షించు అని అంటా ఉన్నాడు.
తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షింపుము.
ప్రభు నందు పిల్లారా, నువ్వు కూడా ప్రార్థన చేసుకోవాలి ఆ విధంగా. ప్రభువా, ఈ దినం లేవగానే నీ జీవితాన్ని యేసయ్యకు సమర్పించాలి. ఏదో ఒక్కసారి కాదు, ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి గడియ కూడా యేసయ్యా ఈ దినం నాకు ఇచ్చావు, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభువా, నీ మహిమ కొరకు జీవిస్తాను తండ్రి. ఇదిగో నాయనా, ఈ దినము నాకు వచ్చే ప్రతి శోధ నుంచి, ప్రతి పాపం నుంచి, ప్రతి మాలిన్యం నుంచి, ప్రతి అపవిత్రత నుంచి నన్ను ఏం చేయాలంటే తప్పించాలని ప్రార్థన చేయాలి. ప్రభు కూడా నేర్పించారా లేదా? మమ్మల్ని శోధనలకు తేక దుష్టిని నుంచి మమ్మల్ని తప్పించమని ప్రార్థించమన్నాడు.
దుష్టుని నుండి మమ్మల్ని విడిపించు,
నీవు కూడా ఆ విధంగా ప్రార్థన చేసుకోవాలి. పరిశుద్ధత అనేది లేకుండా ఎవడు కూడా పరలోక రాజ్యంలో చేరడు అని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది.
పరలోక రాజ్యమునకు
కాబట్టి ప్రభునందు పిల్లరా, మన జీవితంలో పరిశుద్ధతను కాపాడుకున్న వారమై దేవుని యొక్క పరలోక రాజ్యంలో మనం చేరాలంటే మొట్టమొదటిగా యేసయ్య రక్తంలో మన జన్మ కర్మ కడుక్కున్న వారమై, ఆ తెల్లని వస్త్రం ధరించుకుని అర్హత గలవారమై ఆ పరలోక రాజ్యంలో మనం అందరము చేరాలి.
ఉండాలి.
ఆ విధమైన ఆ జీవితం మనకు ఉండాలి. రెండోది, పరలోక రాజ్యంలో ఎవరు చేరుతారంటే భూమి మీద తండ్రి చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో వారు మాత్రమే చేరుతారు. యేసయ్య అన్నాడు కదా, ప్రభువా ప్రభువా నన్ను పిలిచి ప్రతివాడు
పరలోక రాజ్యంలో చేరలేరు.
ఏ రాజ్యంలో చేరాడంట?
పరలోక రాజ్యంలో
పరలోక రాజ్యం ఎక్కడుంది? పరలోక రాజ్యం కూడా ఎక్కడుందంటే ఆకాశ మహాకాశాల పైన ఉంది. అక్కడ ఉన్నాడు మన దేవుడు. అక్కడ ఉండి సమస్తాన్ని కూడా వెళ్తా ఉన్నాడు. ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఈ భూమి మీద నువ్వు యేసయ్య చిత్తాన్ని నెరవేర్చేవాడిగా, నెరవేర్చేదానిగా మేము ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే ఈ భూమి మీద నువ్వు అనుభవిస్తున్న శ్రమలను, దుఃఖానికి, బాధకు, వేదనకు, దేవుని కొరకు నువ్వు ప్రయాసపడిన ప్రతి ప్రయాసాన్ని గుర్తించి అక్కడ దేవుడు నిన్ను పరలోక రాజ్యం తీసుకోవడం మాత్రం కాకుండా నీ నెత్తి మీద ఒక కిరీటాన్ని పెట్టి
నెరవేర్చాలి.
నీ నెత్తి మీద ఒక కిరీటాన్ని పెట్టి ఈ భూమి మీద నీ యొక్క భక్తి జీవితాన్ని బట్టి అక్కడ నీకు మహిమ స్థానాన్ని దేవుడు ఇస్తాడు. ఆ పరలోక రాజ్యంకి వెళ్ళకుండా మనలో కనుక అపవిత్రమైన కార్యాలు కానీ, దుర్నీతి కానీ, దుష్టత్వం కానీ, మాలిన్యమైనటువంటి వస్త్రాలు కనుక మనలో ఉంటే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు నీలో కనుక ఏదైనా అపవిత్రమైనటువంటి ఉందనుకో, నీ బ్రతుకులో కనుక ఏదైనా ఉందనుకో, నీకు అది నువ్వేం చేయాలంటే, యేసయ్యా, దావీదు గారు చేస్తారు కదా ప్రార్థన, యేసయ్యా ఏమన్నాడు అక్కడ, ఇస్సోపుతో నన్ను హిమము కంటే తెల్లగా ఉండునట్లు నన్ను పవిత్రపరచుమన్నాడు.
కడుగుకోవాలి. కడుగుము, తెల్లనైనట్లు కడుగుము.
అదేవిధంగా యేసయ్య రక్తం ఏం చేస్తాడంటే, మొదటి యోహాను 1:5, 7, 9 నుంచి యేసు రక్తము ప్రతి పాపం నుంచి కడుగునన్నాడు.
ప్రతి పాపములను
ఇందాక మనం ప్రకటన గ్రంథంలో కూడా మనం ఏం చూసాము?
జీవవాక్కు
జీవవృక్షమునకు హక్కు గలవారై దాని గుండా ప్రవేశించినట్లు తమ వస్త్రాలు ఉతుకోవాలంటే యేసయ్య రక్తంలో ఉతుకోవాలను.
గుమ్మముల గుండా తమ వస్త్రములు ఉతుకుని వారు ధన్యులు.
ఆ ఉతుకుంటే అప్పుడు పవిత్రపరచబడితే అటువంటి వారు ఏం చేయబడతారు? అక్కడికి పరలోక రాజ్యానికి చేర్చబడతారు.
పరలోక రాజ్యం
ప్రభునందు ప్రియులారా, ఆ విధమైన భక్తి జీవితాన్ని దేవుడు నీకును నాకును తెల్లని వస్త్రాలు ధరించిన వారిగా సార్దీస్ సంఘంలో చాలామంది అపవిత్రమైన జీవితం జీవిస్తూ ఉన్నారు. చాలామంది దేవుని దగ్గరకు వచ్చి కూడా అన్యాయం చేస్తూ ఉన్నారు, అక్రమం చేస్తూ ఉన్నారు, దుర్నీతిలో జీవిస్తూ ఉన్నారు, పాపంలో జీవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ అందులో ఉన్నారు కొంతమంది మా బిడ్డలు మాత్రం ఏం చేస్తూ ఉన్నారంటే వస్త్రాలు తమ వస్త్రాలు అపవిత్రపరచుకోకుండా ఉన్నారంటే అటువంటి వాళ్ళు అర్హులు, వారే పరలోక రాజ్యానికి హక్కుదారులు అన్నట్టు మనం కూడా ఆ విధంగా హక్కుదారులుగా జీవించుదుము గాక.
దేవునితో సంచరి హక్కుదారు.
ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోనండి. గొప్ప దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు. ఇంతవరకు కూడా ప్రభువా నీ స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎవరు పరలోక రాజ్యానికి వెళుతారు అని చెప్పేసి నాయన అనే శీర్షిక మీద ప్రభువా నాయన నీ వాక్యం ద్వారా నీ బిడ్డమైన మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. ఒక దేశానికి వెళ్ళాలంటే ఏ విధంగా వీసా, పాస్పోర్ట్ అవసరమో అదేవిధంగా నాయన నీ పరలోక రాజ్యము చేరాలంటే తండ్రి నీకు స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ రక్తములో నాయన మేము అందరం కూడా మా జన్మ కర్మ పాపములు కడుక్కున్న వారమై నువ్వు ఇచ్చినటువంటి రక్షణ వస్త్రాలను ప్రభువా ఏమాత్రం అపవిత్రపరచుకోనకుండా, ఏమాత్రం మచ్చ కానీ డాగు కానీ మాలిన్యం కానీ లేకుండా ప్రభువా నీకు వందనాలు. దేవా, నీ శిలువ రక్తంలో కడుక్కున్న వారు మాత్రమే పరలోక రాజ్యానికి అర్హులని తండ్రి నీకు స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎవరైతే భూమి మీద నీ చిత్తాన్ని నెరవేరుస్తారో వారు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తున్న సంగతిని మీరు తెలియజేసినందుకొరకే నీకు వందనాలు. ప్రతి బిడ్డ కూడా ప్రభా ఈ విధమైన నిరీక్షణ, విశ్వాసమును గురి కలిగిన ఆయన భక్తి కలిగి జీవించడానికి సహాయం దయచేయండి. అపోస్తలుడైన పౌలు గారు ప్రార్థించిన రీతిగా మీరు ఏ విధమైన దుష్కార్యం చేయకుండా వలనని మేము మీ గురించి ప్రార్థిస్తున్నాం అన్నాడు ప్రభు. ప్రభు ప్రతి దుష్కార్యం నుంచి మమ్మల్ని తప్పించి తన పరలోక రాజ్యంలో చేరినట్లు నన్ను రక్షించుననే విశ్వాసముతో మేమందరం కూడా నేను ప్రతి పాపాన్ని స్తోత్రం చెల్లిస్తున్నాను. జయించేవారుగాను, పరిశుద్ధపరచబడిన వారుగాను, పవిత్రంగా జీవించేవారుగాను ఉండునట్లుగా ఈ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. వాక్యం విన్న ప్రతి బిడ్డ హృదయంలో ఈ వాక్యాన్ని అగ్ని వలె మండించిన ఆయన నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. వారి జీవితం, వారి కుటుంబాలను ఫలభరితంగా మార్చిన ఆయన అయా మేమందరం ఒక దినం పరలోక రాజ్యంలో చేరి ప్రభా నీతో కలిసిన నిన్ను స్తుతించి ఆరాధించే వారుగాను తండ్రి నీకు వందనాలు ప్రభా. నీకు స్తుతిస్తూ ఉండునట్లుగా నీ కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఎవరి జీవితంలో ఉన్న అక్రమం కానీ, అన్యాయం కానీ, దుర్నీతి కానీ, పాపం కానీ, అయా అపవిత్రమైన వస్త్రాలు కనుక ఉంటే దయతో క్షమించి నీ శిలువ రక్తముతో వారిని కడగండి, వారి జీవితాలు కడగండి, వారి హృదయాలు కడగండి, వారి మనసులను కడగండి ప్రభువా. నీకు వందనాలు. వారి మనసాక్షిని యేసు రక్తమును ఎంతగానో శుద్ధి చేయనని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. దయతో కనికరించిన ఆయన నీ బిడ్డలను పవిత్రపరిచి పరిశుద్ధపరిచి దేవానికి వందనాలు, ఆయనకు స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధ వస్త్రముతో వారిని అలంకరింపజేసి నీ నామానికి ఘనతమై ప్రభావాలు చెల్లించుకొని మహిమ పొందమని తండ్రి నీకే స్తుతి స్తోత్రం ఘనతమై ప్రభావాలు చెల్లిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.